నుండి ఇచ్చే ntr bharosa పెన్షన్లకు సంబంధించి మరో కీలక అప్డేట్ అయితే చేయడం జరిగింది. మే 1వ తారీఖున ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మరొక కొత్త అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట. సో దానికి సంబంధించి ఇప్పుడు మనం పూర్తి వివరాలు అయితే చూడబోతూ ఉన్నాం అనమాట. పెన్షన్లకు సంబంధించి పెన్షన్ తీసుకోకుంటే సెల్ ఫోన్కు సమాచారం. గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది పింఛను పంపిణీ చేసే సమయంలో లబ్ధిదారు ఇంటి వద్ద లేకపోయినా, ఏదైనా కారణం వల్ల ఆ నెల పింఛన్ తీసుకోకపోయినా అలాంటి లబ్ధిదారుల సెల్ ఫోన్లకు సమాచారం అందించాలని సెర్ఫ్ అధికారులు నిర్ణయించారు. అందుకు గాను లబ్ధిదారులు లేదా వారి కుటుంబ సభ్యులు సెల్ ఫోన్ నెంబర్ను సేకరించనున్నారన్నమాట. ప్రతి నెల 1, 2 తేదీల్లో గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ద్వారా ఇంటింటికి ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ చేస్తుంది. పింఛను పంపిణీకి సిబ్బంది వెళ్ళినప్పుడు కొన్ని సందర్భాల్లో లబ్ధిదారులు ఇంటి వద్ద అందుబాటులో ఉండటం లేదు. ఇలాంటి వారికి మరో వెసులుబాటు కల్పించి 1వ తేదీన లబ్ధిదారులు అందుబాటులో లేకపోతే మరుసటి నెల వరకు కూడా వారు ఆగకుండా 2వ తేదీ మధ్యాహ్నం 2 నుంచి 5 గంటల మధ్య సచివాలయానికి వెళ్ళి తీసుకునే అవకాశాన్ని అయితే కల్పించారనమాట. వారికి అందుకే ఫోన్లో మెసేజ్ అయితే పంపిస్తారు, మీరు సో సచివాలయానికి అయితే వచ్చి తీసుకోండి అని చెప్పేసి ఎవరైతే అందుబాటులో లేరో వారికైతే మెసేజ్ అయితే పంపిస్తారనమాట. సో ఈ విధంగా పెన్షన్ల పంపిణీలో కొత్త మార్పులు అయితే రావడం జరిగింది. ఈ విధంగా కొత్త మార్పులు అయితే చేశారు. ప్రతి ఒక్కరి దగ్గర మొబైల్ నెంబర్ అయితే తీసుకుంటారంట. తీసుకొని వారికి ఎవరైతే ఆ టైంలో పంపిణీ చేసినప్పుడు అందుబాటులో ఉంటారో ఇంటి దగ్గర వారికి ఫోన్లో మెసేజ్ అయితే పంపించి వారందరూ కూడా ఆ టైంలో 2 నుంచి 5 గంటల సమయంలో మధ్యాహ్నం సమయంలో సచివాలయానికి అయితే వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.